నమస్తే, TV999 news కి స్వాగతం. కన్నాయిగూడెం మండలం ఐలాపూర్లో గుత్తికోయ గుంపును ఈరోజు ఉదయం జిల్లా ఎస్పీ సందర్శించారు. గుత్తికోయ ప్రజలతో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఆదివాసీ ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం మరియు ములుగు జిల్లా పోలీస్ శాఖ నిరంతరం శ్రమిస్తుందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరి అందిపుచ్చుకోవాలని, అందుకోసం ములుగు జిల్లా పోలీస్ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుందని తెలియజేశారు.
ఏదంటే కొంచెం మాట్లాడండి.
నీ పేరు చెప్పు. ఏం పేరు? నీ బాబు పేరు సవలం రంజిత. మీ బాబన్ పేరు?
వన్ మోర్ థింగ్, వీళ్ళకి చాలా హానెస్టీ కదా, ఒక్కరికన్నా ఇంకా ఎక్కువ తీసుకోరని చెప్తారు. They will not take more than one. If they have extra, they will give. Generally that is the thing.